Hi hello friends, welcome back to my channel Kirak videos. So కిట్టిగాడైతే లిపితని ఇంటికి తీసుకొచ్చాను అనేసి మళ్ళీ ఒక వీడియో అయితే పెట్టాడు ఫ్రెండ్స్. ఆ హాస్పిటల్లో ఉన్నది మాత్రం వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే ఫస్ట్ కింద ఇంటికాడ ఉన్నది తీసుకొచ్చిన తర్వాత చూ ఎప్పుడు వీని వీడియో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇటు వెళ్ళినప్పుడు ఆటో అక్కడ నుండి రాగానే ఇక్కడికి వెళ్ళి వీడియో స్టార్ట్ చేసి చూపిస్తాడు వచ్చిన అనేసి. బట్ ఈ వీడియో మాత్రం అలా తీయలేదు, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి. ఇంట్లోనే మొత్తం మాత్రం బాగానే మెయింటైన్ చేశారు. కింద చాపేసి ఓ ఫ్యాన్ పెట్టేసి రియల్గా పేషెంట్ లాగా. బట్ ఆమెను చూస్తే పేషెంట్ లాగా అయితే అస్సలు అనిపించట్లేదు. ఫుల్గా హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేసుకుంది, అలా అయితే పడుకొని ఉంది. అలా చూస్తే మాత్రం ఆమె ఒక పేషెంట్ లాగా మాత్రం అస్సలు అనిపించట్లేదు. ఒకటి చూడండి, అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. నా వల్లే ఆమె పరిస్థితి ఇలా అయింది, ఆమె హెల్త్ పాడైపోయింది, నా వల్లే అయింది, నా వల్లే అయింది, అందరు తిడుతున్నారు, చూడనీకి వస్తున్నారు, మాకెవ్వరూ లేరు మళ్ళీ అనేసి. చూడనీకి వస్తున్నారంట, మళ్ళీ ఎవరు లేరు. హాస్పిటల్లో ఎంతమంది ఉంటారు ఫ్రెండ్స్? ఒక్కరిని ఉంచుతారు పేషెంట్తో, ఎవరిని ఉంచరు కదా. మళ్ళీ మాకెవరు లేరు, ఎవరు లేరు. వీళ్ళకి ఎవరు లేరనే కదా ప్రతిసారి చెప్పుకుంటారు. ఏ ఫంక్షన్స్కి దేనికైనా మాకు ఎవరు లేరనేసి పక్కన వాళ్ళని వాళ్ళ వీళ్ళని పిలుచుకుంటారు తప్ప వీళ్ళ రిలేటివ్స్ ఎప్పుడు మాత్రం ఫంక్షన్లోకి రారు. ఇప్పుడేమో వాళ్ళు వీళ్ళు వస్తున్నారు అనేసి మాత్రం చెప్పుకుంటున్నాడు. ఇంకోటి ఏంటంటే నా వల్ల హెల్త్ పాడైంది, హెల్త్ పాడైంది, హెల్త్ పాడైంది తప్ప ఇతను మొన్న దాకా ఏమని చెప్పాడు? ముగ్గురు ఉన్నారు, ముగ్గురు పుట్టబోతున్నారు, ప్రెగ్నెంట్. ఎప్పుడైనా చెప్పాడు ఆ మ్యాటర్, ముగ్గురు పిల్లల్ని కోల్పోయాం మేము, మేము తట్టుకోలేకపోతున్నాం. ఆ బాధ మాత్రం ఇతడిలో అయితే అస్సలు అవపడట్లేదు. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి అబార్షన్ అయితే ఆ బాధ ఎక్కువ ఉంటుంది, హెల్త్ పాడైనందుకు కాదు, పిల్లల్ని కోల్పోయిన బాధ ఎక్కువ ఉంటుంది. బట్ ఎక్కడైనా మెన్షన్ చేశాడా? అసలు ఆ థాట్ అతనికి వస్తలేదు, ఎందుకంటే అక్కడ ప్రెగ్నెంటే కాదు కాబట్టి ఆ థాట్ అతనికి రావట్లేదు. ముగ్గురు పిల్లల్ని కోల్పోయామంటే ఒక్క మాట కాదు, ఒక్కరిని కోల్పోతేనే ఒక రెండు మూడు నెలలకు అబార్షన్ అయితేనే చాలా బాధపడతాం బిడ్డను కోల్పోయామనేసి. ఇతను ముగ్గురు పిల్లల్ని కోల్పోయామనేసి అసలు ఆ బాధనే లేదు. ఎంతసేపు హెల్త్ అదైంది, హెల్త్ అలా అయింది. ఆ పీత మనసులో ఏమైనా బాధ ఉందా ఫ్రెండ్స్? ఏదో తింటలే తాగుతలే అని చూపిస్తుంది. ముగ్గురు పిల్లల్ని పో పోగొట్టుకున్న అది మూడు నెలలు రెండు నెలల కడుపు కాదు, ఐదారు నెలల కడుపు పోగొట్టుకున్న అంటే ఎంత బాధ ఉండాలి? ఏదో ఒక తల్లి ఎంతగా బాధపడుతుంది తెలుసు కదా అందరికీ. ఆ బాధ ఏమైనా వాళ్ళలో ఉందా? మీకు అవుపడుతుందా? ఎంతసేపు హెల్త్ పాడైంది, హెల్త్ పాడైంది, హెల్త్ ఎక్కడ మెన్షన్, ఎందుకంటే వాళ్ళకి ఆ థాట్ రావట్లేదు లేదు కాబట్టి అక్కడ. ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే ఒక ఒక పాపనో బాబునో అయితే ఇతనితో ఉంచుకుంటాడంటే ఇంటికి వచ్చినప్పుడు ఒకటి ఒకరేమో అక్కడ ఉంటారంట. అబార్షన్ అయి బెడ్ మీద పడుకున్న మనిషి ఎట్లా చూసుకుంటారు ఫ్రెండ్స్? ఆ మా పాప బాబు పడుకునే పిల్ల అయితే కాదు, కూర్చుంటుంది, అటు ఇటు బొర్లుతుంది, బొర్లాడుతుంది. అట్లాంటి పిల్లను అట్లా ఎట్లా వదిలేసి వస్తారు పేషెంట్ దగ్గర ఎవరు లేనప్పుడు? ఒకటి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ మీరే. వాళ్ళు ఇద్దరు పిల్లలు, ఒకరు ఆమె దగ్గర ఎవరు లేరు వీళ్ళకి. బారన్నగాడు లేడు, మెంటల్ హాస్పిటల్లో ఎక్కడో ఉన్నాడు. ఆ ఇంకో పిల్లనో పిల్లగాన్ని ఆమె దగ్గర ఎలా వదిలిపెట్టేసి వస్తారు? ఈమెను ఇక్కడ చేపల వడుకుబట్టే ఓ తెగ పట్టుకొని ఏడుస్తున్నాడు, అక్కడ ఎవరు పట్టుకున్నారు మరి? అన్ని నాటకాలు ఫ్రెండ్స్.